అందరికీ నమస్కారం అండి. మనకు భగవంతుడు ఈ కష్టాల్ని ఎందుకు ఇచ్చాడు అని చెప్పి ప్రతి ఒక్కరం కూడా బాధపడుతూ ఉంటాం. అదేవిధంగా పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉంటున్నారు, ధనవంతులు ధనవంతులుగానే ఉంటున్నారు. ఆ పేదవాళ్ళని కొంచెం మంచిగా వాళ్ళ జీవితం చేయొచ్చు కదా అనే ఒక సందేహం కూడా ఉంటుంది. దీనికి సంబంధించి ఒక అద్భుతమైన కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊరిలో ఒక చాలా పేదరికంలో ఉండే ఒక కుటుంబం ఉంటుంది. భార్య, భర్త, బిడ్డ. చాలా పేదంటే చాలా పేదవారు. ఇంత పేదవారుగా ఉన్న వాళ్ళు ఏదో చిన్న కష్టం చేసుకొని వచ్చిన 10 రూపాయలతో గంజి లేదా ఇట్లాగా ఏదో ఒక నీళ్ళు పోసుకొని అన్నము అట్లాగా తింటూ చాలా కష్టంలో బతుకుతూ ఉంటారన్నమాట. అంటే ఆ రోజుకు ఆ రోజు జరుగుతుందా అన్న పరిస్థితిలో ఉంటారు వాళ్ళు. కానీ ఇంత దరిద్ర పరిస్థితుల్లో ఉన్నా కూడా పాపం ఒక సన్యాసికి ప్రతిరోజు కూడా ఆహారం అనేది పెడుతూ ఉంటారు. వాళ్ళు ఏదైతే తింటూ ఉంటారో ఆ అన్నాన్ని ఒక సన్యాసికి పెడుతూ ఉంటారు. ప్రతిరోజు కూడా ఆ సన్యాసి వాళ్ళ ఇంటికి వచ్చి ఆహారం తీసుకొని వెళ్తూ ఉంటాడనమాట. వాళ్ళు తినే దాంట్లోనే పెడుతూ ఉంటారు. ఇలా ఒకరోజు తన భర్తని పిలిచి, ఈరోజు మనకు ఎలాంటి ఆదాయము రాలేదు, ఉన్న నూకలు ఉంటే వాటిని వండి పెట్టాను, వాటితో ఉన్న అన్నం, ఆ నూకలతో వచ్చిన అన్నం ఇద్దరికి మాత్రమే ఉంటుంది. ఆ ఇద్దరికి ఎవరు అంటే మన బిడ్డకి పెడదాము, మన బిడ్డను పస్తుంచలేం కదా. అదేవిధంగా ప్రతిరోజు కూడా సన్యాసికి అన్నం పెడుతూ ఉన్నాము. ఈరోజు ఆకలితో మనల్ని నమ్ముకొని అతను మన ఇంటికి వస్తాడు, ఆకలితో తిరిగి పంపించటం న్యాయం కాదు, కాబట్టి అతనికి కొంచెం అన్నం పెట్టేద్దాం, ఆ వంచిన గంజి ఉన్నాయి కదా వాటిలో ఉప్పేసుకొని మనిద్దరం తాగుదాము అని చెప్పి పాపం ఆమె తన భర్తకు చెబుతూ ఉంటుందన్నమాట. తన భర్త కూడా సరే అలాగే పెడదాంలే అని చెప్పి ఒప్పుకుంటారు. ఇదంతా ఆహారానికి వచ్చిన సన్యాసి గోడ పక్కన నుంచి చూసి వినేస్తాడు. అయ్యో, వీళ్ళు ఇంత కష్టంలో ఉండి కూడా వాళ్ళకి ఆహారం లేకపోయినా నాకు పెట్టాలని చూస్తున్నారే, ఇంత మంచి మనసున్న వారికి ఎందుకు భగవంతుడు ఇంత పేదరికాన్ని ఇచ్చాడు అని చెప్పి ఒకటే ఆలోచన, తిరిగి వెళ్ళిపోతారు అక్కడి నుంచి సన్యాసి. ఇదే ఆలోచనతో పాపం నిద్రపోతాడనమాట. నిద్రపోయినప్పుడు తన కలలో భగవంతుడు వస్తాడనమాట. భగవంతుడు మాట అనేది తనకి వినిపిస్తుంది. ఏమనంటే, ఎందుకు నువ్వు బాధపడతావు, నీ ప్రశ్న నాకు అర్థమైంది అని చెప్తాడు భగవంతుడు.
అప్పుడు ఈ సన్యాసి చెప్తాడు, నిజంగా వాళ్ళు ఎంత మంచి ఆమె, ఎంత మంచి మనసు ఆమెది, తను ఇంత మంచి ఆమెకి ఇంత పేదరికమా? ఆమె చెప్పగానే తన భర్త కూడా సరే అలాగే పెట్టేద్దాం, మనమే గంజి తాగుదాం అన్నంతగా చెప్పాడు కదా, ఇంత మంచి వాళ్ళకి ఇంత పేదరికం ఎందుకు ఇచ్చారు స్వామి, ఇది న్యాయమేనా అని చెప్పి సో ఆ భగవంతుణ్ణి ప్రశ్నిస్తాడు ఆ సన్యాసి. సరే, వాళ్ళ వాళ్ళ జీవితానికి ఎలా ఉండాలి అనేది వాళ్ళ వాళ్ళ ఆలోచనల బట్టే ఉంటుంది. వాళ్ళు మంచివారే కాదన్ను, కానీ వాళ్ళ ఆలోచనల బట్టే వాళ్ళ జీవితం ఉంది అని చెప్తాడు. వాళ్ళ ఆలోచనలు మంచివే కదా అని చెప్పి ఈ సన్యాసి చెప్పగానే, సరే వాళ్ళకి నేను సాక్షాత్ కనుగరించి 3 వరాలు ఇస్తాను, రేపు ఉదయాన్నే వాళ్ళ ఇంటికెళ్ళు, వాళ్ళు ఏం కోరుకుంటారో వాళ్ళకి ఏం జరగబోతుందో నీ కల్లారే నువ్వే చూడు, అప్పుడు వాళ్ళ ఆలోచనలు ఏంటి అని నీకే తెలుస్తుంది అని చెప్పి భగవంతుడు సన్యాసికి కలలో స్వప్నంలో కనిపిస్తాడనమాట. కళ్ళు తెరిచి చూసేసరికి మొత్తం కల, ఇది నిజంగా భగవంతుడే నా కల్లోకి వచ్చాడా, ఇదంతా నిజమేనా అని చెప్పి ఒక ఆశ్చర్యంతోనే సరే తెల్లవారాక వాళ్ళ ఇంటికి వెళ్దాము అని చెప్పి అనుకుంటాడు. సరిగ్గా తెల్లవారింది. గబగబా లేచి తన పనులన్నీ చూసుకొని సన్యాసి నేరుగా ఆ పేదవాళ్ళ ఇంటికి అనేది వెళ్తాడనమాట. భగవంతుడు కల్లో చెప్పిన విధంగానే వాళ్ళకి ఆమెకి అంటే ఆ ఇంట్లో ఆడ ఉంటుంది కదా, ఆమెకి భగవంతుడు ఒక వెలుగు రూపంలో మాట రూపంలో నేను భగవంతుణ్ణి, తల్లి ఒక వరం కోరుకో అని చెప్పి ఒక వరాన్ని ప్రసాదించటానికి చెప్తాడనమాట. వెంటనే నిజంగా మీరు భగవంతుడేనా అని చెప్పి నమస్కారం చేసి, స్వామి నేను ఈ యొక్క మాసిన గుడ్డలతో మాసిన బట్టలతో ఉండలేను, అదేవిధంగా ఇంత మురికిగా ఇంత అసహ్యంగా నేను ఉండలేను, నేను రాజకుమారిలాగా మారిపోవాలి, రాజకుమారిలా నేను మారేలా నాకు వరాన్నివ్వు అని చెప్పి కోరుకుంటుందన్నమాట. ఇక భగవంతుడు వరం కోరితే తప్పకుండా ఇస్తాడు కదా. వెంటనే తన భార్యని ఆమెని వెంటనే అందంగా చేసేస్తాడు, రాజకుమారి లెక్క చేసేస్తాడనమాట. ఇది చూసిన తన భర్త ఏంటి ఇలా అయిపోయావు అని చెప్పి అడుగుతుంది. వెంటనే వచ్చి తన భర్త మాసిన గుడ్డలతో కొంచెం బాగాలేడు కదా, నేను ఇంత అందంగా ఇంత రాజకుమారి లెక్క ఉన్నాను కదా, ఇతను నాకు సరిగ్గా లేడు అని చెప్పి మరొక అందమైన వ్యక్తిని వెతుక్కోవాలి అని చెప్పి మనసులో అనేది ఆమెకు ఆలోచన వచ్చి అది ప్రవర్తన రూపంలో కూడా ఆమె చూపిస్తుందన్నమాట. అది వెంటనే అతనికి చాలా బాధ కలిగిస్తుంది, ఆ భర్తకి, ఆమె భర్తకి చాలా బాధ కలిగిస్తుంది. ఇంతలోనే భగవంతుడు ఆమెకి ఆ భర్తకి దర్శనమిచ్చి మీకు ఒక వరం ఇస్తున్నాను కోరుకో అని చెప్తాడు. వెంటనే ఆ భర్త ఏం చేస్తాడంటే, నా భార్య ఇంత అందంగా ఉంది కాబట్టే కదా ఇంత నన్ను కాదు అనుకునేలా ప్రవర్తిస్తుంది. కాబట్టి ఆమె అందం అంతా పోయి ఒక ముసలామె లెక్క అయిపోవాలి, వయసైన ముసలామె లెక్క అయిపోవాలి అని చెప్పి వరాన్ని అడుగుతాడు. వెంటనే తన భర్త కోరినట్టుగానే భగవంతుడు కూడా తన భార్య ఆమెని ముసలామె లెక్క చేసేస్తాడనమాట. ఇప్పుడు అతనికి చాలా సంతోషంగా ఉంది ఆ భర్తకి. తర్వాత తన కొడుకు దగ్గరికి వెళ్తారు. అంటే వాళ్ళిద్దరు బిడ్డ ఉంటారు కదా, ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళి నీకు ఏం వరం కావాలో కోరుకోనాయన, నేను భగవంతుణ్ణి అని చెప్పి ఒక వరాన్ని ప్రసాదిస్తాడు. అప్పుడు ఆ కొడుకు ఏమని కోరుకుంటాడంటే, నేను చిన్నవాణ్ణి, నన్ను పెంచాలంటే నా తల్లి ఇంత ముసలిగా ఉంటే నన్ను నా బాగోగులు చూసుకోలేదు, కాబట్టి నా తల్లిని ఎప్పుడు నాకు ఎట్లా ఉందో అలాగే ప్రసాదించండి, ఫస్ట్ ఎలా ఉండిందో అలాగే ప్రసాదించు స్వామి అని కోరుకుంటాడనమాట. వెంటనే భగవంతుడు ఆమెను పాత ఫస్ట్లా ఉండింది కదా అలాగే చేసేస్తాడనమాట. ఇప్పుడు నార్మల్గా వాళ్ళు ఎలా ఉన్నారో అలా ఉంటారు. ఇప్పుడు భగవంతుడు ఆ సన్యాసికి చెప్తాడు, చూసావా వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయో అలాగే వాళ్ళ జీవితం ఉంటుంది అని చెప్తే నువ్వు నమ్మలేదు, ఇప్పుడు నీకు అర్థమైందా అంటాడు. అర్థమైంది స్వామి అని చెప్పి సన్యాసి చెప్తాడనమాట. ఆ యొక్క భార్య వరం కోరుకో అనగానే మా పరిస్థితి బాగుండి మేము చక్కగా మంచిగా ఉండాలి అని కోరుకో ఉంటే బాగుండు, కానీ ఆమె దురాశకి పోయి తన అందాన్ని పెంచమంది. తన అందాల్లో తన పొగరుని తగ్గించాలని తన భర్త ఆమెను ముసలాంగా చేయమన్నాడు. పిల్లలకి కావాల్సింది తన తల్లి బాగోగులు కాబట్టి తల్లిని యథాస్థితి చేయమన్నారు. వీళ్ళల్లో ఎవరైనా ఒక్కరైనా సరే మేమందరం ధనంతో ఆరోగ్యంతో సంతోషంగా ఉండాలి అని కోరుకోకుండా ఒకరి మీద ఒకరు భర్త భార్య మీద పగతో ఇలా కోరుకున్నాడు. ఇలాగ వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయో అలాగే వాళ్ళ భవిష్యత్తు కూడా ఉంటుంది, వాళ్ళ జీవితం కూడా అని చెప్పి భగవంతుడు సన్యాసికి అర్థమయ్యేలా చెప్తాడనమాట. ఇది సన్యాసికే కాదండి, మనందరికీ కూడా అర్థం చేసుకోవాల్సిన ఒక విషయం. భగవంతుడు నేరుగా వరాలు ఇచ్చేసి ఏదో మనకు ప్రసాదిస్తాడో అని కాదు, భగవంతుడు మనకు అవకాశాల రూపంలో వస్తాయి. ఆ అవకాశాలను మనం ఎలా సద్వినియోగపరచుకోవాలి, మన ఆలోచనలు ఎలా మన భవిష్యత్తు గురించి ఆలోచించాలన్నదే ఈ యొక్క కథ సారాంశం అన్నమాట. మనం ఎప్పుడు కూడా ఇతరుల మంచి, మనకు ప్రస్తుతం ఏం కావాలి, వీటి మీద ఆలోచన ఉంటే తప్పకుండా మన జీవితం కూడా బాగుంటుంది. అంతేకాకుండా ఇతరుల మీద కోపం, అత్యాశ, పేరాశ ఇలాంటివన్నీ ఉండేటప్పుడు వాళ్ళ జీవితం అలాగే ఉంటుంది అని కూడా మనం తెలుసుకోవాల్సిన ఒక నీతి అన్నమాట. కాబట్టి మనకు ఏం కావాలి, మనకు ఏముంది, అందులోనే మనం గొప్పగా ఎలా జీవించాలి అనే అవగాహన మనలో ఉంది అంటే మన జీవితం కూడా చక్కటి బాటలో వెళ్తూ ఉంటుంది, భగవంతుని ఆశీర్వాదం కూడా ఉంటుంది అని తెలుపుతూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు Have a good day friends. Thank you for watching. Bye.